నా పేరు అంజని అడ్వకేట్. నేను సఖీ లీగల్ కౌన్సిల్గా పనిచేస్తున్నాను. సఖీ అనేది మీరు వినే ఉంటారు. ఈ సఖీ అనేది కూడా మహిళల కోసం పనిచేస్తుంది అనమాట. ఏంటంటే ఒక మహిళ ఇబ్బందుల్లో ఉన్నప్పుడు ఆ మహిళ గృహహింసకు కారణమైతే వెంటనే మనకి 181 కాల్ ఉంటుంది. ఆ కాల్కి ఫోన్ చేసి మనం సఖీకి వస్తే వాళ్ళకి షెల్టర్ సౌకర్యం కల్పిస్తాం. అదే మనం అలాంటి సౌకర్యం లేకపోతే ఆ మహిళ ఇబ్బంది పాలయ్యి నా భర్త నన్ను కొట్టిండనో తిట్టిండనో ఆవేశానికి గురైద్ది అనమాట. అలా కాకుండా మన దగ్గరకు వస్తే ఆమెకి రక్షణ ఉంటుంది. ఆమెకి కొన్ని సౌకర్యాలు కూడా మన దగ్గర ఆహారం, బట్టలు అలాంటి వస్తువులు కూడా ఇవ్వడం జరుగుతుంది. ఆమె భర్తను పిలిపించి కూడా మనం మాట్లాడి వాళ్ళిద్దరిని ఏకంగా ఉంచి ఒక కుటుంబంలాగా, కుటుంబంలో ఒడిదుడుకులు అనేవి అందరికీ వస్తూనే ఉంటాయి, పోతూనే ఉంటాయి. చిన్నదానికి పెద్దదానికి ఆవేశానికి గురి కావద్దని చెప్పి వాళ్ళని కూర్చోబెట్టి మేము కౌన్సిలింగ్ నిర్వహిస్తాము. ఆ కౌన్సిలింగ్ నిర్వహించినా కూడా అతను వినకపోతే కోర్టులకు వెళ్తారు చాలా మంది. ఆ కోర్టులకు వెళ్ళి వాళ్ళకి అడ్వకేట్స్కి ఫీజు ఇచ్చుకోలేరు అనమాట. మన గవర్నమెంట్ ఏం చేసింది, ప్రత్యేకంగా ఉచిత న్యాయం. మా దగ్గరకు వస్తే మేమే అడ్వకేటు, మీ దగ్గర రూపాయి కూడా ఫీజు లేకుండా కోర్టులో డివిసి కేసు ఫైల్ చేసి అతను ఎంప్లాయ్ అయితే మెయింటెనెన్స్, అతను ఇంకేదైనా ప్రైవేట్ జాబ్ చేస్తున్నా కూడా వాళ్ళు మీకు మెయింటెనెన్స్ వస్తుంది. అలాగా అతనికి శిక్ష పడే విధంగా కొన్ని కేసులు మేమే స్వయంగా పెట్టించడం జరుగుతుంది. మాట్లాడి ఎక్కువగా కలపడానికే ట్రై చేస్తున్నమాట మన మహిళల కోసం. ఈ డివిసి యాక్ట్ అనేది 2005లో వచ్చింది. అలా దాన్ని బట్టి మనము వాళ్ళకి పర్యవసానం ఏంటో అనేది మనం కోర్టులో కేసు ఫైల్ చేసి ఆ డిఐఆర్ ద్వారా మనకి ఏమేమి రావాలో, మనం కట్నం ఎంత ఇచ్చామో అవన్నీ మీకు రావడం కోసం ఫ్రీ కౌన్సిలింగ్, ఫ్రీ అడ్వకేటు డిఎల్ఐసిలో చేసి మేము ప్రొవైడ్ చేస్తాం అనమాట. ఇట్లా మనకి జరగకపోవచ్చు అన్యాయం, మన చుట్టాలలోనో మన పక్కన వాళ్లకు జరిగినప్పుడు కూడా మీరు ఈ సహాయం కోసం తీసుకొని రావచ్చు. దేవి గారు కూడా మన దగ్గరికి అప్పుడప్పుడు తీసుకొని వస్తారు, చూస్తూనే ఉంటారనమాట. మేము ఎలా కౌన్సిలింగ్ చేసేది, వాళ్ళు ఎలా మాట్లాడుతున్నారు, మాట్లాడే విషయం ఏంటి, వాళ్ళని ఎలా భార్యాభర్తలు స్వతహాగా ఉంటున్నారు అనేది కూడా తెలియజేస్తూ ఉంటాం అనమాట. అందుకని మీరు ఎప్పుడైనా చిన్నపిల్లలు కూడా ఇప్పుడు గృహహింసకు గురవుతున్నారు, అదే పోక్సో యాక్ట్, వేరే చిన్నపిల్లలు ఉంటారు కదా, వాళ్ళు మీరు ఇళ్లలో వదిలేసినప్పుడు కూడా మన దగ్గరే భరోసా కూడా ఉంటుంది. ఆ భరోసా ద్వారా కూడా మీరు చిన్నపిల్లల పరిష్కారము, అతను వల్ల ఇబ్బందులు పడుతుంటే ఆ పిల్లల్ని కూడా మనం రక్షించడానికి భరోసా సెంటరు, సఖీ సెంటర్ ఇవన్నీ ప్రభుత్వం కల్పించినవి మీకు అందుబాటులో ఉంటాయి, ఎల్లవేళలా రావచ్చు అని తెలియజేస్తున్నాను.
మహిళలు చిన్న వయసు నుండి పెద్దవాళ్ళ దగ్గర కూడా ఎన్నో సమస్యలు ఎదుర్కొంటూ ఉన్నారు. ఆ సమస్యలు ఎన్ని వచ్చినా కానీ, చట్టాలు వచ్చినా కానీ సమస్యలు కొత్త కొత్తగా పుట్టుకొస్తున్నాయి. వాటికి మనం ఎలా చేయాలి ఏంటిది అనేది కూడా మనకు అర్థం కాకోకుండా ఆ సమస్యలను సాల్వ్ అనే విధంగా చేసుకుంటున్నాం. కానీ మన సఖీ కేంద్రంలోని 0 to ముసలి వరకు కూడా ఇప్పుడు కొన్ని టోల్ ఫ్రీ నెంబర్స్ అనేది ఉన్నాయి. మహిళలకు అందరికీ కూడా తెలిసి ఉండకపోవచ్చు. మన women help line 181 toll free number అనేది ప్రతి ఒక్కరికి కూడా తెలియదు. మనం ఈ మహిళా సంఘాలలో అందరము పోతున్నాము, తెలుస్తున్నాం. కానీ ఇంకా సఖీ కేంద్రాలు అనేది ఇంటింటికి కూడా ప్రతి ఒక్కరికి కూడా అవగాహన అనేది రావాలి. ఈ సఖీ కేంద్రాలు 24 అవర్స్ కూడా అందుబాటులో ఉంటాయి. ఇక్కడ 13 మంది స్టాఫ్ ఉంటారు. షిఫ్ట్ వైజ్గా 24 అవర్స్ కూడా ఏ టైంలో కాల్ చేసినా కానీ women help line 181 call చేస్తే హెడ్ ఆఫీస్ హైదరాబాద్ వెళ్తుంది. హైదరాబాద్ నుండి ఎవరు ఏ డిస్టిక్లో పలానా ఖమ్మంలోని పలానా ఏరియా నుండి ఇట్లా కాల్ చేస్తున్నామండి, గృహహింస కింద గురవుతున్న మహిళ ఏ మహిళ అయినా ఏ టైంలోనైనా మన సెల్లులో బ్యాలెన్స్ లేకపోయినా కానీ కాల్ చేసినా women help line 181 Hyderabad వెళ్ళుద్ది. హైదరాబాద్ నుండి ఏ డిస్టిక్ వాళ్ళైతే ఆ డిస్టిక్కి కనెక్ట్ చేస్తారు. ఇది 33 జిల్లాలో కూడా ఈ సఖీ కేంద్రాలు అనేది ఏర్పాటయ్యి ఇప్పుడు మన ఖమ్మం గవర్నమెంట్ హాస్పిటల్లోని వచ్చి ఇప్పుడు 8 సంవత్సరాలు అవుతుంది. గవర్నమెంట్ హాస్పిటల్లో కొత్త బిల్డింగ్ కట్టించారు గవర్నమెంటే. ఏ టైంలోనైనా డైరెక్ట్గానే రావచ్చు ఆఫీస్కి, లేదా ఉమెన్ హెల్ప్ లైన్ కాల్ చేస్తే అత్యవసర పరిస్థితిలో అయితే వెంటనే మేము మాకు ఒక వ్యాన్ ఉంటుంది, ఏ టైంలోనైనా వాళ్ళ దగ్గరికి వెళ్ళి రెస్క్యూ చేసి తీసుకొని వచ్చి తనకి అత్యవసరంగా గాయాలైనా కానీ ప్రథమ చికిత్స చేయించి గవర్నమెంట్ హాస్పిటల్లో ఎమ్మెల్సీ అనేది ఆమెకు టెస్టులు చేయించి మా దగ్గర 5 రకాల సర్వీసెస్ అనేది అందిస్తాము. ఒకటి ఫస్ట్ వైద్య సహాయము, రెండోది 5 డేస్ తాత్కాలిక వసతి సౌకర్యం అందిస్తాము. ఆమె వచ్చాక ఆమెకు అనుకూలంగా ఆమెకు ఏమి అవసరమో అనేది ఒక కిట్టు కూడా ఏర్పాటు చేస్తాము. భోజనం వసతి సౌకర్యాలు అనేది కూడా ఏర్పాటు చేస్తాము. తన అత్యవసరాన్ని బట్టి అన్ని విధాలుగా చూసుకొని తనకు ఏం జరుగుతుంది, ఎవరు ఇబ్బంది పడుతున్నారు, గృహహింస కింద గురవుతున్న మహిళ కాబట్టి తన అత్తమామల భర్త తను ఏ విధంగా హింస పడుతుంది అనేది తనకి తను ధైర్యం కల్పించే విధంగా మా దగ్గర కౌన్సిలర్స్ ఉంటారు. తనకు ధైర్యం కల్పించేసి ఆ తర్వాత ఎవరిని పిలిపించాలి ఏంటిది అనేది కేసు డీటెయిల్స్ తీసుకొని వాళ్ళకు ఒక డేట్ పెట్టి ఆ భర్తకి భార్యకి ఇండివిజువల్గా కౌన్సిలింగ్ ఇచ్చి వాళ్ళకి ఎందుకు సమస్యలు వస్తున్నాయి అనేది సానుకూలంగా గొడవ లేకోకుండా ఇద్దరి అభిప్రాయాలని మంచిగా తీసుకొని కలిసి ఏ విధంగా ఉండాలి, కుటుంబం ఎలా ఉండాలి, పిల్లలు ఏ విధంగా ఉండాలి, మన కుటుంబం బాగుంటే మన సమాజం బాగుంటుంది, మన సమాజం బాగుంటే అందరూ బాగుంటారు అనే ఉద్దేశంతో వాళ్ళకి కౌన్సిలింగ్ చేసి కలిపే విధంగానే మనం మాట్లాడతాం. విడిపోవడానికి మాత్రం వద్దు, మాకు విడిపోవాలి, విడాకులు కావాలి అని అంటే మేము ముందస్తుగానే చెప్తాం, విడాకులు కాదమ్మా, కలిసి ఉండాలి, పిల్లల కోసం మనందరం కలిసి మెలిసి ఉండి మీకు ఏమన్నా సమస్యలు ఉంటే అవి తొలగించుకొని ఇక నుండి ఎలా ఉండాలి ఏంటి అనేది వాళ్ళకు ఒక ప్రణాళిక ద్వారా చెప్తే చాలా వరకు కాంప్రమైజ్ అవుతూ ఉంటారు. మా దగ్గరికి ఇప్పటివరకు 2340 కేసుల దాకా వచ్చినాయి.
చాలా వరకు కేసెస్ అనేది కాంప్రమైజ్ అవుతాయి. ఎవరో ఒకరు ఏదో ఒక విధంగా కొన్ని అన్ని విధాలుగా అంతా తిరిగి కేసులు అయ్యి చేసినా కానీ ఆల్రెడీ డైవర్స్ అయిన కేసులు కూడా మా దగ్గర కోర్టు నుండి వచ్చిన కేసులు కూడా కాంప్రమైజ్ అయిన వాళ్ళు కూడా ఉన్నారు. అట్లా ఆ విధంగా మన సఖీ కేంద్రంలోనే కౌన్సిలింగ్ అనేది కాంప్రమైజ్ చేసే విధంగానే మాట్లాడతాం. భార్యాభర్తలు కలిసి ఉండాలి, కుటుంబం బాగుండాలి, పిల్లలు బాగుండాలి అనే ఉద్దేశంతో మేము కేసు తీసుకొని సాల్వ్ చేస్తాం. అలా కూడా రాకపోతే లెటర్ల ద్వారా కూడా పంపించేసి మన డిడబ్ల్యూఆర్ ఆధ్వర్యంలో లెటర్లు పంపించేసినా కానీ వస్తారు. వాళ్ళకు డేట్ వైజ్గా మేము 6 నెలలు ఫాలోఅప్ కూడా చేస్తాం. ఎలా ఉంటున్నారు ఏంటి అనేది భార్యాభర్తలు వచ్చి వాళ్ళ సమస్య, వాళ్ళ అభిప్రాయం, మేము బాగున్నాం మేడం ఇప్పుడు వాళ్ళ ద్వారా మాకు ఇంకా కొన్ని కేసెస్ అనేది మా దగ్గరికి వస్తూనే ఉన్నాయి. అట్లనే మన వీరనారి మేడం, మన దివ్య మేడం కూడా చాలా కేసెస్ కూడా తీసుకొని వస్తూనే ఉన్నారు. ఎక్కడైనా కూడా మన ఈ సఖీ కేంద్రాల గురించి ప్రతి ఒక్కరికి కూడా అవగాహన అనేది ఉండాలి. ఈడ ఉచితంగా చేయబడుతుంది 5 సర్వీసెస్ అనేది ఉచితంగా చేయబడుతుంది. 24 అవర్స్ కూడా అందుబాటులో ఉంటుంది. ఒక మహిళ బయటకు వచ్చి తను బాధపడేదానికంటే మన సఖీ కేంద్రంలో వచ్చేసి తనకు షెల్టర్ తీసుకొని అయినా వాళ్ళ వాళ్ళ అభిప్రాయాలు చెప్పి వాళ్ళ భర్తను పిలిపించి కౌన్సిలింగ్ చేసి కలిసి ఉండే విధంగా మాట్లాడటానికి ఈ సఖీ కేంద్రం అనేది ఏర్పడింది.
సొసైటీకి అంటే అవేర్నెస్, మనం సమస్యల మీద ఎవరు కూడా ఈ రోజున అరుణ మేడము, అంజనీ మేడం గారు మాట్లాడుతూ చెప్పారు, సమస్య రాగానే బయటికి వెళ్ళి చెప్పడానికి కూడా ఇబ్బందులు ఎదుర్కొనే పరిస్థితి. ఈరోజు మన దగ్గరికి వచ్చి అక్క మేము ఈ బాధలో ఉన్నాం, ఎంతో కొంత మాకు కౌన్సిలింగ్ కానివ్వండి, అవేర్నెస్ కానివ్వండి, వాళ్ళు హెల్త్ ఇష్యూస్ కూడా మన దగ్గరికి రావడానికి కారణం వీరనారి మహిళా సంఘం. కాబట్టి మనమంతా కూడా ఎలాగైతే మనకి సహాయ సహకారాలు అందిస్తున్నటువంటి పెద్దవారు వీరితో పాటు మనం కూడా ఇంకా ముందుకు వెళ్ళి సొసైటీలో ఇంకా అవేర్నెస్ ప్రోగ్రామ్స్ని నిర్వహించుకోవడానికి అవకాశంగా మనమంతా కూడా ముందుకు వెళ్ళాలి అని కోరుకుంటూ.